ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం వ్యవసాయ మార్కెట్ నందు పత్తి కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వమే రైతుల వద్ద నుండి పత్తి కొనుగోలు చేస్తుందని వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ అధికారి రాజాబాబు విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కనీస మద్దతు ధర కింటా ఎనభై ఒక వేల ఎనిమిది వేల నూట పది రూపాయలు ప్రభుత్వం రైతుల వద్ద నుండి కొనుగోలు చేసిందని, రైతులందరూ కూడా సీఎం యాప్లో వారి పేర్లు అందరూ నమోదు చేసుకున్న అనంతరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కట్ ఆఫ్ కిసాన్ యాప్లో నమోదు చేసుకుని పదహారు మంది రైతులు పత్తిని తీసుకుని యార్డుకు తీసుకుని రావడం జరిగిందన్నారు. అధికారులు నామ్స్ ప్రకారం పత్తి నాణ్యత పరిణామాలను పరిశీలించి పదహారు మంది రైతుల వద్ద నుండి దాదాపు ఐదు వందల క్వింటాల పత్తిని కొనుగోలు చేయడం జరిగిందని, ప్రభుత్వమే పత్తి కొనుగోలు చేయడం ద్వారా రైతులందరూ ఆనందం వ్యక్తం పరిచారు. రైతులందరికీ విజ్ఞప్తి, మీరు పండించిన పత్తి ప్రభుత్వమే మద్దతు ధర చెల్లించి రైతు వద్ద కొనుగోలు చేస్తూ ఉందని, దయచేసి దళారి మాటలు నమ్మి మోసపోకండి, ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకే పత్తిని అమ్ముకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశారు.
రాజబాబు అండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ తిరువూరు ఆ, కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు తిరువూరు మార్కెట్ కమిటీ పరిధిలోని గంపలగూడెం మండలంలో గంపలగూడెం గ్రామంలో సబ్ మార్కెట్ యార్డ్ నుండి పత్తి కొనుగోలును ప్రారంభించి ఉన్నాము. ప్రభుత్వం వారు ప్ర ఆ, ప్రకటించిన కనీస మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు పర్ కింటాకి ఈరోజు రైతులు తమ యొక్క పత్తిని ఆ, మార్కెట్ యార్డుకు తీసుకురావడం జరిగింది. రైతులందరూ కూడా ఆ, సీఎం యాప్లో ఆ, వాళ్ళ పేర్లను నమోదు చేసుకుని నమోదు చేసుకున్న అనంతరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుక్ చేసుకుని ఈరోజు ఆ, మార్కెట్ యార్డుకు రావడం జరిగింది. ఆ, తమ యొక్క పత్తిని కా- కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులు కూడా రావడం జరిగింది. అధికారులు వచ్చి రైతుల యొక్క పత్తిని తనిఖీ చేసి వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారంగా నాణ్యత ప్రమాణాల ఆధారంగా పరిశీలించి ఈరోజు యార్డుకు వచ్చిన పదహారు మంది రైతులు.